ఎక్కడ కూడా మావోయిస్టును లేకుండా చేస్తామని చెప్పి ప్రకటిస్తుంది బహిరంగంగా, పత్రికా సమావేశాలు పెట్టి చెప్తుంది. మావోయిస్ట్ అయినంత మాత్రాన ఎందుకు చంపుతావు? చంపే హక్కు నీకెవరిచ్చారు? నేరం చేస్తే కదా అరెస్ట్ చేయాల్సింది. నేరం చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి, చట్టపరంగా శిక్షించండి. కానీ మావోయిస్ట్ అయినంత మాత్రాన హత్యలు చేసేస్తాం, లొంగిపోండి అని చెప్పి బెదిరించేటటువంటిది, హత్యాకాండకు పాల్పడడం అనేటటువంటిదే చట్ట వ్యతిరేకం. ఈరోజు కేంద్రం అనుసరిస్తున్నటువంటి అమిత్ షా వివరిస్తున్నదే, దేశ ప్రధానమంత్రి మోడీ అనుసరిస్తున్నటువంటి విధానమే చట్ట వ్యతిరేకమైనది, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది. అలాంటి హత్యాకాండలను కొనసాగించి ఉద్యమాల్ని అణిచివేస్తాం, అసమానతలకు వ్యతిరేకంగా జరిగే పోరాటాలని అణిచివేస్తాం, లేదా ఆదివాసీలంతా కూడా తరిమేసి ఆ భూములనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించే వైఖరిని కొనసాగిస్తాం, కార్పొరేట్ సంస్థలకంతా కూడా ఊడిగం చేస్తాం, ప్రజలు మాత్రం ఎదురు తిరగకూడదు, ప్రశ్నించకూడదు, వాళ్ళ తరఫున ఏ సంస్థలు ఏ పార్టీలు మాట్లాడకూడదు, మాట్లాడితే చంపేస్తాం అనేటటువంటి వైఖరి కొనసాగిస్తే ఇలాంటి ఉద్యమాలు ప్రతిఘటనలు ఆగిపోతాయని చెప్పి ప్రభుత్వాలు అనుకుంటే అది చరిత్ర అంతా కూడా పరిశీలిస్తే ఎక్కడ కూడా అట్లా జరగలేదు. అలాంటి హత్యాకాండకు పాల్పడ్డటువంటి నియంతలే మట్టి కరిపించినటువంటి చరిత్ర ఈ ప్రజానీకానికి ఉంది, ప్రజా ఉద్యమాలకు ఉంది. అందుకని కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ప్రభుత్వం అది ఆ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో ఉండేటటువంటి భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు, ఆదాని అంబానీలకు అప్పచెప్పడానికి లక్షల ఎకరాలు అప్పచెప్పి లక్షల కోట్ల విలువ చేసేటటువంటి ఖనిజాలనంతా కూడా దోపిడీ చేయడానికి అనుకూలంగా ఆ వాటిని దోపిడీ చేయడానికి అనుసరిస్తున్నటువంటి విధానం ఇది. అది దోపిడీ కొనసాగించాలంటే అక్కడ ఆదివాసీలనంతా కూడా ఆ ప్రాంతాల నుంచి తరిమేయాలి. ఆదివాసీలనంతా కూడా తరిమేయాలంటే అక్కడ మావోయిస్టులు వాళ్ళకి అండగా నిలబడ్డారు. మావోయిస్టుల అండతోన వాళ్ళని తరిమేయడం సాధ్యం కావడం లేదు. లేకపోతే అమాయక గిరిజనులని, ఆదివాసీల్ని భయపెట్టి బలవంతంగా పంపించేసి అదంతా కూడా కార్పొరేట్ సంస్థలకి ఇవ్వాలని చెప్పి అనేక సంవత్సరాల నుంచి అనుకుంటుంటే అది సాధ్యం కావడం లేదు. కార్పొరేట్ సంస్థల ఒత్తిడి పెరిగి డెడ్ లైన్ పెట్టి ఆ డెడ్ లైన్లోగా ఆ అడవులనంతా కూడా మీకు అప్పగిస్తాం, అంతలోగా వీళ్ళని నిర్మూలిస్తామని జరుగుతున్నటువంటి హత్యాకాండ ఇది. అందులో భాగంగానే హిడ్మాను కానీ ఆయన భార్యను, అట్లాగే ఆయనతో పాటు చంపిన.